జయహో బీసీ సభను జయప్రదం చేసినందుకు బీసీ సోదరులకు కృతజ్ఞతలు తెలియజేశారు టీడీపీ మైనారిటీ నేత ఎంఎస్ బేగ్. నిన్నటి సభలో బీసీ డిక్లరేషన్ విడుదల చేసి బీసీలకు వెన్నుదన్నుగా నిలిచిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన గడిచిన ఐదు సంవత్సరాల్లో డెబ్బై వేల కోట్ల బీసీ సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించిన జగన్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం నేర్పేందుకు బీసీలు సిద్ధంగా ఉన్నారన్నారు.
పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మీడియాతో మాట్లాడిన టీడీపీ మైనారిటీ నేత ఎంఎస్ బేగ్, ఆ పార్టీ బీసీసీఎల్ విభాగ ప్రతినిధి నమ్మి భాస్కర్ రావు ఈ ఐదేళ్లలో బీసీలకు తీవ్ర అన్యాయం చేసిన జగన్ ప్రభుత్వానికి గుణపాఠం నేర్పేందుకు జనసేన, టీడీపీ జతకట్టాయని గుర్తు చేశారు. నిన్నటి జయహో బీసీ సభ జయప్రదం కావడంతో జగన్ పని అయిపోయిందన్నారు. బీసీలను ఏకతాటిపైకి తీసుకువచ్చిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు బీసీలందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారన్నారు. డెబ్బై వేల కోట్ల రూపాయల బీసీ సబ్ప్లాన్ నిధులు మళ్లించిన జగన్ ప్రభుత్వంకు చరమగీతం పాడే రోజులు దగ్గరలో ఉన్నాయన్నారు. ఈ ప్రభుత్వం అట్టహాసంగా కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు పోస్టులు క్రియేట్ చేసి వారికి జీతాలు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఈ ప్రభుత్వం ఉందన్నారు. తమ ప్రభుత్వం ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పించి బీసీలు పోటీ చేసేలాగా తీర్మానాలు చేస్తే ఈ ప్రభుత్వం ఇరవై నాలుగు శాతానికి తగ్గించి తీవ్ర అన్యాయం చేసిందని మండిపడ్డారు. యాభై ఏళ్లు దాటిన బీసీలకు పెన్షన్ విడుదల చేయడంతో పాటు తమ ప్రభుత్వం రాగానే ఐదేళ్లకు లక్ష యాభై వేల కోట్ల సబ్ప్లాన్ నిధులు విడుదల చేస్తామని ప్రకటించడానికి స్వాగతిస్తున్నామని అన్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో జయహో బీసీ డిక్లరేషన్ సభ విజయవంతంగా జరిగినందుకు మన ముందుగా బీసీ సోదర సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. నిన్న జరిగిన సభ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఏదైతే బీసీ సోదరులకు అన్యాయం జరిగిందో ఈ ఐదు సంవత్సరాల్లో, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమి వచ్చాక మనమందరం కూడా గతంలో బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, ఇప్పుడు బీసీలంటే బ్యాక్ బోన్ క్లాస్ అని చెప్పి మరొక్కసారి నిరూపించడం జరిగింది నిన్న. ఈ దెబ్బతో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని చెప్పి మనం అందరూ కూడా చెప్పుకోవచ్చు. నిన్న ఇచ్చిన డిక్లరేషన్కి మేమందరం కూడా మన బీసీ సోదరుల తరపున అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మరి మూడు వందల మంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు వందల మంది పైచీలుక బీసీల మీద హత్యలు జరిగినాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని బీసీ చట్టం ఒకటి తీసుకొచ్చి మరి వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా ఈసారి ఎవరైనా బీసీల మీద ఏదైనా దాడులకు పాల్పడాలంటే భయపడే విధంగా ఒక బీసీ చట్టాన్ని ఒకటిని తీసుకొస్తానని చెప్పి అన్నారు. మరి మేము పంతొమ్మిది వందల ఎనభై రెండు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా బీసీలు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు వెన్నుముక్కలాగా ఉన్నాం. దాన్ని మరి గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు రానున్న కాలంలో బీసీలకి ఇంత పెద్ద పీట వేస్తూ మరి ఇన్ని పథకాలను ప్రవేశపెట్టడానికి మేము హర్షిస్తూ, మేము రెండు వేల ఇరవై నాలుగులో మీ బీసీలు అందరం కూడా నారా చంద్రబాబు నాయుడు వెనకాల ఉండి అతను అఖండ మెజార్టీతో గెలిపించి ఆయన్ని సీఎం చేసుకుంటామని ఈ సందర్భంగా మాటిస్తున్నాం.